యొక్క విందు ప్రధాని పెండ్లి కుమారుడితో పలికిన కొన్ని మాటలలో కొన్ని ధ్యానాంశాలు మీ ముందుంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. దానికి ముందు జరిగిన వృత్తాంతాన్ని ఒకసారి మనం గమనించినప్పుడు, నేను చదువుతున్నాను, దయచేసి మీరు గమనించండి. యోహాను సువార్త 2వ అధ్యాయం 1వ వచనంలో, మూడవ దినమున గలిలయలోని కానా అను ఊళ్ళకు వివాహం జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. గమనించారా? యేసు ప్రభును ఆ కుటుంబం ఆహ్వానించింది అని బైబిల్లో ఉంది. అయితే ఎందుకు ఆహ్వానించారు? ఒకవేళ ద్రాక్షరసం అయిపోతుందని వీరికి ముందే తెలుసా? ద్రాక్షరసం అయిపోతే దేవుడు టక్మన ఉపయోగపడతాడు అని స్వార్థపూరితంగా ఆహ్వానించారా? కాదు కదా. ఎందుకు ఆహ్వానించారు? ఏమన్నా కష్టం వస్తే, ఏమన్నా రొట్లు అయిపోతే వెంటనే ప్రభు కొన్ని రాళ్ళ కుప్పను పట్టుకొస్తే వాటిని రాళ్ళుగా మార్చేస్తాడు అనా? మరి దేనికి పిలిచారు? యేసు ప్రభుని ఏదో ఆశించి పిలవలేదు. యేసు ప్రభు నుంచి ఏదో కోరికని పిలవలేదు. వారు యేసుని ఎందుకు ఆహ్వానించారో చెప్పనా? వారు యేసును కోరుకున్నారు కాబట్టి ఆహ్వానించారు. యేసు మా సంతోషంలో ఉండాలి అనుకున్నారు. యేసయ్యా, మీరు మా ఆనందంలో ఉండాలి. రెండు కుటుంబాలు మేము కలుస్తున్నామయ్యా, మా ఐక్యమత్యంలో, మా కుటుంబ ఆనందంలో, మా ఇంటి కార్యక్రమంలో, మా ఇంటి సంతోషంలో పాలు పంపులు పొందయ్యా అని దేవునితో నిస్వార్థంగా ఏమి ఆశించకుండా, బదులు ఆశించకుండా వారు యేసయ్యను వారు ఆహ్వానించారు. కొంచెం మనం కిందకు వచ్చినానికి మనం గమనించినప్పుడు అక్కడ యేసు తల్లి ద్రాక్షారసం లేదని ఆయనతో చెప్పగా అంటాడు. మీరు గమనించండి ఒకసారి, అసలు యేసు ప్రభు ఎవరు? వన్ ఆఫ్ the guest. వచ్చిన అతిథుల్లో ఆయన కూడా ఒక అతిథి, వన్ ఆఫ్ the invitees. ఆహ్వానించబడిన వారిలో యేసు ప్రభు కూడా ఒకరు. కాబట్టి మేము ఎవరికి చెప్పాలి? విందు ప్రధానికి చెప్పాలి. ఎవరికి చెప్పాలి? పెళ్లి కుమారుడి చెవిలో చెప్పాలి. ఏదో ఎవరో పెద్ద మనిషికి చెప్పగలగాలి. కానీ ఆవిడ ఎవరు చెప్తుంది చెప్పనా? She was informing about the issues to the right person. సరి అయిన వ్యక్తికి ఆమె విషయాన్ని విన్నవిస్తూ ఉంది. సరి అయిన వ్యక్తికి మన జీవితంలో విషయాన్ని మనము విన్నవించాలి. ఎవరు ప్రాధాన్యమైన వ్యక్తి, ఎవరు మన అవసరాన్ని తీర్చగలరు, ఎవరు మన మేలుకు, ఎవరు మనకు అవకాశాన్ని చేయగలరు, ఎవరు మనకు గోడు వినగలరో ఆయనకి మాత్రమే చెప్పాలి. కానీ మన అందరికీ చెప్పేస్తూ ఉంటాం. ప్రాబ్లం ఏంటంటే చెప్పాల్సిన దేవునితో చెప్పం, చెప్పనక్కర్లేని మనుషులతో చెబుతుంటాం. మీరు గమనించారా? మీరు ఎంత చెప్పినా నోబడి కేర్స్, ఎవ్వరు కూడా వినరండి. అయ్యో పాపం అని చెప్పి వదిలేస్తారు. అది 10 మందికి చెప్తారు తప్ప ఎవ్వరు కూడా మన గోడు వినరు. సరి అయిన వ్యక్తి అని యేసు ప్రభుకు మాత్రమే మనం చెప్పగలగాలి. ఆమె చెప్పింది. ఇప్పుడు ప్రభు అంటాడు, మీరు పని చేయండి, యూదుల శుద్ధీకరణాచార ప్రకారము 6 2 3 తూములు పట్టు 6 రాతి బండ్లు అక్కడ ఉన్నాయి కదా, మీరందరూ నీళ్లు ముంచండి అన్నాడు. గమనించండి, నీళ్లు ముంచినప్పుడు ఆ మొట్టమొదటి గ్లాసు తీసుకుని విందు ప్రధానికి ఇవ్వండి అన్నాడు. ఆగండి ఒకసారి, విందు ప్రధానికి ఆ నీరు ఎక్కడి నుంచి వచ్చిందో, అదే ద్రాక్షరసముగా మార్చబడిన నీరు ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరికి తెలుసట? పనివారికి తప్ప మరి ఎవ్వరికి కూడా తెలియదు. చివరికి రుచి చూచిన విందు ప్రధానికి కూడా తెలియదు. ఇదే పోస్ట్లో మనం కనుకుంటే ఏం చేస్తాం చెప్పనా? వీళ్ళకి ద్రాక్షరసం అయిపోతే మన దగ్గరికే వచ్చారని గొప్పగా చెప్పుకుంటాం. వీళ్ళకి చికెన్ అయిపోతే, వీళ్ళకి డబ్బు అయిపోతే, అవి అయిపోయినాయి ఇవైపోయినాయి అంటే నేనే మేలు చేశాను, దిక్కు లేక వచ్చాడు అని మనం గొప్పగా చెప్పుకుంటాం. కానీ యేసు ప్రభు దగ్గరికి వీళ్ళు అప్రోచ్ అయినా యేసు ప్రభు ఎవ్వరికి చెప్పకుండా, అంటే మహిమను కోరుకోవడం లేదు, మనుషుల యొక్క ప్రశంసలను కోరుకోవట్లేదు. తాను చేసిన కార్యానికి, తాను చేసిన ఈ గొప్పతనానికి అందరి దగ్గర నుంచి ఏదో ప్రశంసలు రావాలని కోరుకోవట్లేదు, పబ్లిసిటీ కోరుకోవట్లేదు. పట్టుకెళ్ళి విందు ప్రధానికి ఇవ్వండి అన్నాడు. విందు ప్రధాని ఆ పెండ్లి కుమారుడు అంటాడు, చూడండి ఒకసారి యోహాను సువార్త 2వ అధ్యాయం 9వ వచనంలో 3వ లైన్ అనుకుంటా. ద్రాక్షారసమైన నీళ్లు రుచి చూచినప్పుడు ఆ విందు ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి, ప్రతివాడు మొదట మంచి ద్రాక్షరసము పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసము పోయిను, నీవైతే ఇది వరకు మంచి ద్రాక్షరసం ఉంచుకుని ఉన్నావని అతనితో చెప్పాను. ఆగండి ఒకసారి, ఎవరు? విందు ప్రధాని. ఎవరితో? పెండ్లి కుమారుడితో. అసలు పెండ్లి కొడుకు ఈ విషయాలు ఏమన్నా తెలుసా? ద్రాక్షరసం అయిపోయిందని తెలుసా? తెలీదు. ఎవరు నీళ్లు మోసారో తెలుసా? తెలీదు. ఎవరు నీళ్ళని ద్రాక్షరసంగా మార్చారో తెలుసా? తెలీదు. రుచి చూసింది ఎవరు? విందు ప్రధాని. విషయం చెప్పింది ఎవరు? మరి అమ్మగారు. కార్యం చేసింది ఎవరు? యేసు ప్రభు. నీళ్లు మోసింది ఎవరు? పనోళ్ళు. అసలు పెళ్లి కొడుకు ఏమన్నా తెలుసా? సింపుల్ చెప్పనా, వేదిక మీద కూర్చుని ఏ ఫోటోలు తీసుకుంటూ వచ్చిన గెస్ట్లు అందరూ గిఫ్ట్లు ఇస్తుంటే ఆల్మొహాలు ఎల్మొహాలు చూసుకుంటూ నవ్వుతూ హ్యాపీగా ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఇతను ఏమంటాడు? నీకే ఘనత అని చెప్పి వీళ్ళ కష్టపడిన దాన్ని పట్టుకెళ్ళి పెండ్లు కుమారుడికి ఘనత ముట్ట చెప్పాడు. Credit was given to someone, మరొకరికి పెండ్లు కుమారుడికి ఇవ్వబడింది. అంటే అర్థం ఏంటంటే చెప్పనా, మనందరము కూడా కష్టపడాలి. ఇక్కడ అందరూ కష్టపడ్డారు. విందు ప్రధాని ఒక పక్కన కష్టపడుతున్నాడు, యేసు ప్రభు ఒక పక్కన, మరియమ్మ గారు ఒక పక్కన, పని వాళ్ళు ఒక పక్కన. కానీ అంతిమంగా మహిమ ఎవరికి ఆరోపించబడిందంటే పెండ్లు కుమారుడికి ఆరోపించబడినట్లుగా మనం ఏమి చేసినా, ఎంత కష్టపడినా, ఎలాగ ప్రవర్తించినప్పటికీ అంతిమంగా మహిమ దేవునికి మాత్రమే రావాలి.
ఎవ్వరూ చెప్పని దాన్ని యోసేపు ఒక్కడే చెప్పి, యోసేపు ఒక్కడే చెబితే, లేదయ్యా మర్మములు బయలుపరుచు దేవుడు పరలోకమందున్నాడు అని దేవునికే మహిమనిచ్చాడు. తక్కిన జ్ఞానులు కానీ మరెవరు చేయలేని దాన్ని దానియేలు మాత్రమే చేస్తే, నేను కాదయ్యా దేవునికే మహిమను, దేవునికి మహిమను ఆరోపించాడు. మనం ఏమి చేసినా దేవునికి మహిమకరంగా మనం చేయాలి. మన సొంత మెప్పును మనం కోరుకోకూడదు. మనం కనబడాలని అస్సలు అనుకోకూడదు. మనం ఎప్పుడు చూసినా దేవునికి మహిమను చెల్లించే వారముగా ఉండాలి. మహిమ ఆయనకు మాత్రమే దక్కే వారముగా మనం ప్రవర్తించాలి.